ఆడపిల్ల, ఆడపిల్ల, ఆడపిల్లనట, నేను పాడు పిల్లనట. ఆడపిల్ల, ఆడపిల్ల, ఆడపిల్లనట, నేను పాడు పిల్లనట. ఎవరికి కొరగాని నాది ఏమి జన్మమ్మా, ఎవరికి కొరగాని నాది ఏమి జన్మమ్మా, నాకెందుకీ కరుమా. ఆడపిల్ల, ఆడపిల్ల, ఆడపిల్లనట, నేను పాడు పిల్లనట.
సర్కస్ అమ్మాయి రెండు కళ్ళు చూసుకుంటూ పోయింది బిడ్డ. అమ్మా, నువ్వు ఎట్లా పోయినావో, నువ్వు ఎరిగి నడిచిన అనుకో, ఈ గల్లీలో నీకు అందరి పేరు చదివిస్తారమ్మా. ఎరిగి నడు.
రాచేత మంత్రసాని పురుడు పోసింది, నా పేరు పోసింది. నవ్వు ముఖము లేకుండా నా అవ్వ చూసింది, నా అవ్వ చూసింది. 6 రోజుల తర్వాత నా అయ్యా చూసిండు. 6 రోజుల తర్వాత నా అయ్యా చూసిండు. 3 నెలల తర్వాత నన్ను ముట్టుకున్నాడు. అయినా ఎత్తుకోలేదు. ఆడపిల్ల, ఆడపిల్ల, ఆడపిల్లనట, నేను పాడు పిల్లనట. ఆడపిల్ల, ఆడపిల్ల, ఆడపిల్లనట, నేను పాడు.
ఇవి అట్లా నడిచిన బిడ్డ. అట్లా నడిస్తే సంఘం పెద్ద మనుషులు, కులం పెద్ద మనుషులు, యూత్ అన్నలు, మహిళలు ఎవరు పేరు చదివారు. మళ్ళా ముంగడు బిడ్డ, ముంగడు.
చూడతే సంబరపడ్డారు, సంతోషపడ్డారు. కర్రెంగున్న వాణ్ణి చూసి కృష్ణుడు అన్నారు, చిన్ని కృష్ణుడు అన్నారు. ముక్కు ముఖము లేకపోయినా మొగోడన్నారు, మొగరాయుడు అన్నారు. అప్పు చేసి బారసాల గొప్పగా చేసిండ్రు.
ఇక్కడ వచ్చిన అమ్మగారు మహిళలకు నమస్తే పెట్టు. టిక్కెట్లు కట్టే, డేర కట్టలే, పరద కట్టలే తల్లి. ఏదో మీ గల్లీ కష్టపడుతున్నా, ఈ తల్లి క్షమించదో, ఈ అమ్మాయి క్షమించదో, ఈ నాయన క్షమించదో, తీసుకో బిడ్డ అని మన కళాకారులకు ఒక 500 రూపాయలు, ఒక 200 రూపాయలు, ఒక 100 రూపాయలు, ఒక 50 రూపాయలు నీకు ఎవరు చదివారు బిడ్డ. మళ్ళీ ఎరిగినాడమ్మా, ఎరిగినాడు.
ఆడపిల్ల, ఆడపిల్ల, ఆడపిల్లనట, నేను పాడు పిల్లనట.
ఏయ్! ఈ అమ్మాయి సల్లగా వచ్చింది. 90 కిలో బండ బలగొట్టిన.
అవు.
అమ్మాయి వైర్ మీద నడిచింది.
అవు.
ఇక్కడ వచ్చిన పటేలు, రైతులు, చిన్న పెద్ద నీకు ఎవరు పేరు చదివారన్నా?
అవును.
ఇప్పుడు కాళ్ళలో చెప్పులు సార్. పెద్ద.